అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. ఈ మధ్యకాలంలో వస్తున్న వార్తలను చూస్తుంటే మనసు కకావికలం అయిపోతుంది. ఎలా అంటే కేరళ ఫైల్స్ అని, కాశ్మీరీ ఫైల్స్ అని, ధర్మస్థలం ఫైల్స్ అని, ఇంకా పెద్దాపురంలో సంఘటనలు, ఇలాంటివి ఒకటి రెండు కాదండి, పదులు వందల సంఖ్యలో రోజు బయలుపడుతున్నాయి. నిజానికి ఇందులో నిజానిజాలు ఎంతో మనకి తెలియదు, కానీ ఒకటైతే పచ్చి నిజం. అదేంటి అంటే ఒక మనిషి స్వార్థానికి అనేక మంది బలవుతున్నారు. ఒకరు చేసిన అధర్మానికి ఎంతోమంది దానికి సంబంధం లేని వ్యక్తులు కూడా బాధితులవుతున్నారు అన్నది మాత్రం వాస్తవం అండి. మరి దీనికి కారణం ఏంటి అని చూస్తే మనిషికి ధర్మావగాహన లేదు, మనిషిలో దైవభీతి లేదు. వీటికి కారణం దైవం పట్ల, ధర్మం పట్ల ఉండవలసిన అవగాహన లేకపోవడం వల్ల మనిషి తను అనుకున్నదే తనకి లాభము అనుకుంటున్నాడు, దానికోసం ఎంతకైనా తెగిస్తున్నాడు. ఇటువంటి వారి వల్ల సమాజంలో ఇటువంటి అరాచకాలు, ఘాతుకాలు వేల సంఖ్యలో జరుగుతూ వస్తున్నాయండి. వీటికి కారకులు ఎవరైనా కావచ్చు, కానీ వారి ఘాతుకాలకి కారణం మాత్రం వారిలో ధర్మ అవగాహన ఇసుమంతైనా లేకపోవడం, దైవభీతి కొంచెం కూడా లేకపోవడం. దైవభీతి అనేది ఎప్పుడు వస్తుందండి? దైవం పట్ల అవగాహన ఉన్నప్పుడు వస్తుంది. మరి ఆ అవగాహనే లేని కారణంగా ఎవరికి వారు దేవుణ్ణి తమ ఇష్టం వచ్చినట్లుగా ఊహించుకుంటున్నారు. తత్కారణంగా తమ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నారండి. అడిగేవారు లేరు అనుకుంటున్నారు, అడిగినా తాము దొరకము అనే విధంగా తప్పులు చేస్తున్నారు. కానీ వారికి తెలియట్లేదు, భగవంతుడు అనేవాడు ఒకే ఒక్కడున్నాడు, ఆయన సర్వము గ్రహించగలవాడు, అన్నీ వినేవాడు, చూచేవాడు. మన మనసులో ఉన్న ఆలోచనలను సైతం, మన సంకల్పాలను సైతం మనలో ఆ తలంపు పుట్టక మునుపే గ్రహించగల సర్వశక్తిమంతుడు తాము చేసిన దానికి తగిన ప్రతిఫలాన్ని తప్పకుండా తమ చేత అనుభవింపచేస్తాడు అనే అవగాహన లేని కారణంగా దేవుణ్ణి ఎవరికి వారు తమ చిత్తం వచ్చినట్లు వాడుకుంటున్నారండి. అందుకే ఇన్ని ఘోరాలు నేరాలు ప్రపంచంలో జరిగిపోతూ ఉన్నాయి. దాని పాలన బడి ఎంతోమంది అమాయకులు బలైపోతూ ఉన్నారండి.
ఇవి మనసున్న ప్రతి వారిని కూడా కదిలించేసే విషయాలు, కలవరపరిచే సంఘటనలు, భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేస్తున్న దుస్థితులు. వీటి గురించి మనం ఆలోచించాలి కదండి. కేవలం అవి మన దాకా వచ్చినప్పుడు, అంటే కేవలం మనం విన్నప్పుడు, చూచినప్పుడు, చదివినప్పుడు అయ్యో అనుకుంటున్నాము అంతే, అంతకుమించి ఏం చెయ్యట్లేదండి. మరి చెయ్యాలి కదా, అప్పుడు కదా మనం మనసున్న మనుషులం అవుతాము. ఎన్నో ఘోరాలు, నేరాలు, ఘాతుకాలు, దురాగతాలు జరిగిపోతున్నాయి అంటే ఆ చేసేవారికి కించిత్ కూడా దైవం పట్ల, ధర్మం పట్ల అవగాహన లేకనే చేస్తున్నారండి. ఉన్నవారెవరు ఇలా చెయ్యరు. భయంతోనో భక్తితోనో సన్మార్గంలోనే ఉండాలనుకుంటారు తప్ప తాత్కాలిక సుఖాల కోసమో, క్షణిక ఆనందాల కోసమో, అశాశ్వతమైన సంపదలు, సుఖం ఇలాంటి వాటి కోసం ఎలాంటి దురాగతానికి పాల్పడరండి. కాబట్టి పరిష్కారం ఏమిటి అంటే ప్రజలందరికీ కూడా ధర్మం పట్ల, దైవం పట్ల అవగాహన కలగాలండి, కలిగించాలి. ఈ కలిగించడం కోసం ఎంతమంది కృషి చేస్తున్నారు, ఎంతమందికి అసలు ఈ విషయాల పట్ల అవగాహన ఉంది, ఇతరులలో కూడా ఈ అవగాహన కలగడానికి ఎంతమంది కృషి చేస్తున్నారు, అందులో ఎంతమంది భాగస్వాములు అవుతున్నారు, ఏ విధంగా వారిని ప్రోత్సహిస్తున్నారు, ఎంతవరకు ప్రోత్సహిస్తున్నారు, కనీసం అధమాధమం అటువంటి వారికి అడ్డుపడకుండా ఎంతమంది ఉంటున్నారు, ఇవన్నీ కూడా మనం ఎవరికి వారు ఆలోచించుకోవాలండి. మనం ఎందులో ఉన్నాము, జరుగుతున్న చెడుని ఆపడానికి మన వంతు మనం ఏమి చేస్తున్నాము, అలా చేస్తున్న వారికి ఎంతవరకు తోడ్పడుతున్నాము. మనకు అంత సమయం లేదు, తీరిక లేదు, అవగాహన లేదు అనుకుంటే కనీసం ఎంతమందికి మనం అడ్డుపడకుండా ఉంటున్నాము అనైనా ఆలోచించాలండి. దయచేసి నా విజ్ఞప్తి ఇది. మతాల పేరుతో విడిపోయి విధ్వంసాలు సృష్టించే బదులు ధర్మం పేరుతో అందరూ కలిసిపోయి మతాలకు అతీతంగా అందరూ ఐకమత్యంతో ధర్మాన్ని తెలుసుకోవడం, ప్రచారం చేయడం, ఆచరించడం, అందరూ ఆచరించేలా చేయడం ద్వారా సమాజంలో శాంతి సామరస్యతను స్థాపించడానికి కృషి చేస్తే ఎంత బాగుంటుందండి.
ఇప్పటివరకు మనం అనేక సార్లు తెలుసుకున్నాము, అనేక రెఫరెన్సెస్ ద్వారా తెలుసుకున్నాము, అందరికీ దేవుడు ఒక్కడే అని. వారు ఎవరికి వారు ఆ దేవుణ్ణి తమదైన భాషలో పిలుస్తున్నారు తప్ప భాషకో దేవుడు లేడు అని. అందరినీ సృష్టించిన వాడు ఒక్కడే, అందరికీ తండ్రి ఒక్కడే, కాబట్టి అందరికీ స్వామి కూడా ఒక్కడే. ఆ ఒక్కడికే తెలుసు మనం ఎలా ఉంటే మేలో, ఎలా ఉంటే కీడో. కాబట్టి ఆయన తెలియజేశాడు ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో. ఒక వస్తువుని తయారు చేసిన వాడు ఆ వస్తువుతో పాటు దాని విధి విధానాలను కూడా అందిస్తాడండి. అది ఒకే భాషలో ఉంటే అందరికీ ఆ విషయం అందదు కాబట్టి వీలైనన్ని ఎక్కువ భాషల్లో ఆ విధి విధానాలను రూపొందించిన పుస్తకాన్ని, అంటే మనం బుక్లెట్ అంటాం, మాన్యువల్ అంటాం కదండి, ఎలా అయితే అందించడం జరుగుతుందో అలాగే ఈ మనిషిని సృష్టించిన దేవుడు కూడా ఆ మనిషి ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో అనే విధి విధానాలను, నియమాలను తెలియచేశారు గ్రంథాల ద్వారా. అయితే అది కేవలం ఒకే భాషలో తెలియచేస్తే మిగిలిన వారికి ఎలా తెలుస్తుందండి? అందుకే ఆయన అన్ని ప్రాంతాలలోనూ, అన్ని కాలాలలోనూ, అన్ని భాషలలోనూ కూడా తన నియమావళిని తెలియచేసే ఏర్పాటు చేశాడు. కాబట్టే మనకి ఎన్ని వైరుధ్యాలు కనపడుతున్నాయండి, భాషాపరంగాను, ప్రాంతాల పరంగాను, మనుషుల పరంగాను, కాలాల పరంగాను. కానీ భగవంతుని ఉద్దేశ్యం ఆది నుంచి కూడా ఒక్కటే. కాబట్టి ఆయన ఆ అనాది అయిన ఆయన ఆది నుంచి కూడా మానవులకి తన ధర్మాన్ని తెలియచేస్తూనే ఉన్నారు. కాబట్టి ఏదైతే తెలియచేయబడిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలియచేయబడిన ఆ ధర్మమే సనాతన ధర్మం అండి. ఇది అందరూ తెలుసుకోవాలి. అందుకే నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇటువంటి దురాగతాలను చూసినప్పుడు, ఘోరాలను నేరాలను చూసినప్పుడు అయ్యో అని వదిలేయడం కాకుండా మన వంతు మనం వాటిని ఆపడానికి ప్రయత్నిద్దామండి. చెడుని చూసినప్పుడు కనీసం దాన్ని చేత్తో అయినా ఆపాలి, నోటితో అయినా ఆపాలి.
మరి ఇంత దారుణాలు జరుగుతున్నాయి కదా, మనం చూస్తూనే ఉన్నాం కదా, దాని గురించి ఏమీ ఆలోచించొద్దా అండి? ఇలా వదిలేద్దామా సమాజాన్ని? రేపు అది మా పరిస్థితి మనకే వస్తే అప్పుడు కూడా మనం ఇలాగే తేలికగా తీసుకోగలుగుతామా? లేము కదా. కానీ ఆ పరిస్థితి మన దాకా రాకముందే, ఆ సెగ మనకి కూడా తగలకముందే ప్రతి ఒక్కరూ కూడా స్పందించాలండి. దేవుని గురించి, దేవుని ధర్మం గురించి తాము తెలుసుకోవాలి, ఆచరించాలి. ఇంకా తమ ద్వారా అనేక మందికి తెలిసేలా చేయాలి. అటువంటి గొప్ప యజ్ఞంలో మన అందరం కూడా పాల్గొన్నప్పుడే, అప్పుడు మాత్రమేనండి ఈ ఘోరాలు నేరాలకు అడ్డుకట్ట పడుతుంది. అందరూ కూడా ధర్మాన్ని తెలుసుకుని ఆచరించినప్పుడు ఇక అధర్మానికి తావు ఉండదండి. ఇదే నా తపన, ఇదే నా ఆశయం, అందుకోసమే నా ప్రయత్నం అని ఇప్పటికి నేను ఎన్నోసార్లు చెప్పాను. ఇటువంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ మనకు ముందుకు వస్తున్నప్పుడల్లా మనసు చలించిపోతుంది. ఇంత గొప్ప కార్యం మన ముందు మనం చేయడానికి ఉన్నప్పుడు మనం ఏమీ ఆలోచించి ముందడుగు వేయట్లేదు, ఇవి ఆపడానికి ఎందుకు ప్రయత్నించట్లేదు, కనీసం మనం వంతు సహకారం అని ఎందుకు చేయట్లేదు అని ఆలోచించాలండి. ఇది మనుషులుగా మన కనీస కర్తవ్యం. మన మతం ఏదైనా కావచ్చు, మన ఆచార వ్యవహారాలు ఏవైనా కావచ్చు, మన సంస్కృతి సంప్రదాయాలు ఏవైనా కావచ్చు, కానీ మనిషిగా, ఒక భక్తునిగా మనం కనీసం చేయవలసినది ఆ దైవాన్ని యథార్థంగా గుర్తించడం, ఆ దైవం పంపిన ధర్మాన్ని యథావిధిగా తీసుకోవడం. దయచేసి ఈ విషయం మీద అందరూ ఆలోచిస్తారని నేను కోరుకుంటున్నానండి. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఎవరి వంతు సహకారం వారు చేస్తారని నేను భావిస్తున్నాను, ఆశిస్తున్నాను. మనందరికీ ఆ దైవం యొక్క సహకారం లభించుగాక. జరుగుతున్నది ఏంటంటే, ఈ మతం వారిపైన ఆ మతం వారు, ఈ వర్గం వారిపైన ఆ వర్గం వారు, అలాగే ఆ మతం వారిపైన ఈ మతం వారు, ఆ వర్గం వారిపైన ఈ వర్గం వారు నిందలు వేసుకుంటూ, ద్వేషించుకుంటూ, ఎవరి మతం గొప్పది అని వారు ప్రూవ్ చేసుకునే ఉద్దేశంలో ధర్మాన్ని పక్కన పెట్టేస్తున్నారండి. ప్రతి విషయాన్ని మత కోణంతో చూస్తున్నారు.
కానీ మతాలకు ఆలంబన ఏంటండి? దేవుడు ధర్మమే కదా. కాబట్టి ఏదైతే ఆ దైవాన్ని యథార్థంగా తెలియచేస్తుందో, ఆ ధర్మాన్ని ఆచరింపచేస్తుందో అది సరైన మార్గం అండి. ఆ మార్గంలోకి వెళ్ళడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలి. కానీ స్వార్థంతో మత విద్వేషాలు రగిలిస్తూ ఆ మంటల్లో చలి కాచుకోవడం అన్నది మానవత్వం కాబోదండి. ఎవరు ఏ మతాన్ని పాటించుకున్నా ధర్మాన్ని మాత్రం ఖచ్చితంగా పాటించాల్సిందే. ఆ ధర్మం మనం ఏర్పరచుకున్నది కాకూడదు, దైవం చెప్పినదై ఉండాలి. కాబట్టే భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం అరవై ఆరవ శ్లోకం అంటే చరమ శ్లోకం, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్ష ఇష్యామి మాసుచః అని తెలియజేసిందండి. సమస్త ధర్మములను విడిచిపెట్టి నన్నొక్కని మాత్రమే శరణు పొందుము, సమస్త పాపముల నుండి నిన్ను లెస్సగా విడిపించెదను, శోకించకు అని. కాబట్టి మానవుని యొక్క శోకానికి భగవద్గీత ఇస్తున్న పరిష్కారం ఒక్క భగవద్గీతే కాదండి, ఏ గ్రంథమైనా భగవంతుడు మన కోసం పంపించిన ఏ ప్రామాణిక గ్రంథమైనా కూడా ఈ ధర్మాన్నే తెలియచేసిందండి. దీనికి విరుద్ధంగా ఉన్న మిగిలినవన్నీ కూడా మనిషి ఏర్పరచుకున్న ధర్మాలు. కాబట్టి అటువంటి ధర్మాలను విడిచిపెట్టి తాను నిర్దేశించిన ధర్మాన్ని, అంటే తన మాటనే వినమని, తననే శరణుజొచ్చమని, తననే ఆశ్రయించమని, తననే ఆరాధించమని, అదే మన పరమధర్మము, స్వధర్మము, సనాతన ధర్మము. ఆ ధర్మాన్ని పాటిస్తే మన పాపాల నుంచి ఆయన మనల్ని విముక్తుల్ని చేస్తాను, దాంతో మన శోకాల నుంచి కూడా మనకి విముక్తి లభిస్తుంది అని తెలియచేయడం జరిగిందండి. కనుక ఈ సమస్యల గురించి ఏమాత్రం స్పందన కలిగిన వారైనా ఈ ధర్మాన్ని ప్రచారం చేయడంలో తమ వంతు పాత్ర పోషించాలండి. లేదంటే ఎక్కడో ఇల్లు కాలుతుంది మనకు అనవసరం అని మన సంరంభాల్లో మనం మునిగిపోతే ఆ నిప్పు మన ఇంటి దాకా కూడా రాదు అనే గ్యారంటీ లేదండి. కాబట్టి సకాలంలో, ఇప్పటికే చాలా సమయాతీతం అయ్యిందండి. ఎంతోమందికి ఈ ధర్మం తెలియవలసిన అవసరం ఉంది. కానీ అలా తెలియచేసేవారు తక్కువ మంది ఉన్నారు. కాబట్టి మన వంతు కృషి మనం వెంటనే చేయాలండి. లేదంటే ఇంకా అనేక ఘోరాలను మనం చవి చూడవలసి వస్తుంది. దయచేసి ఆ ప్రమాదం మన దాకా రాకముందే అందరూ స్పందిస్తారని, ఇటువంటి వాటికి అడ్డుకట్ట వేస్తారని, ప్రజలను ధర్మం వైపుగా నడిపిస్తారని నేను ఆశిస్తూ ఈ ప్రయత్నాన్ని చేస్తున్నానండి. దైవం అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలతో మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. జై హింద్.